మన తండ్రి అయిన దేవుని నుండి కుమారుడైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానములు మీకు కలుగునుగాక. ఆమేన్. దయచేసి అందరూ కూడా కూర్చోనండి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభములు, నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగనే ఆన్లైన్లో వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన వారులారా, ఈ రోజున రెండవ అధ్యాయములో మోషే భక్తుడు తెలియచెప్తూ ఉన్నటువంటి కొన్ని శ్రేష్టమైనటువంటి విషయాలు, దీనిని మూడు భాగములుగా విభజిస్తే, మొదటి భాగములో మోషే తెలియచెప్తున్నటువంటి మాట, దేవుడు మిమ్మలను ఏ రీతిగా ఆశీర్వదించాడో జ్ఞాపకం చేసుకోండి అంటాడు. ఇశ్రాయేలు ప్రజలుగా ఉన్నటువంటి వారందరూ కూడా ఈ శేయూరు అనేటువంటి ప్రాంతంలోనికి వారు అడుగు పెట్టబోతా ఉన్నారు. ఈ ప్రాంతంలోని అడుగు పెడతా ఉన్నప్పుడు ఆ శేయూరు ప్రాంతం ఎవరిది అనంటే, ఇస్సాకునకు పుట్టినటువంటి కుమారుల్లో యాకోబు, యాకోబు మరి సహోదరుడుగా ఉన్నటువంటి ఏశావు. ఈ ఏశావుకు ఉన్నటువంటి ఇంకొక పేరు ఏమిటంటే ఏదోము, ఏదోమీయుడు అని అంటారు. అంటే ఏదోమీయులుగా ఉన్నటువంటి వారు ఈ శేయూరు మన్యములో ఆ ప్రాంతంలో వారంతా కూడా నివాసము చేస్తూ ఉన్నారు. దేవుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు? వీళ్ళు ఇశ్రాయేలు యొక్క యాత్ర అనేటువంటిది ప్రారంభిస్తూ ప్రయాణం చేస్తూ సాగుతూ ఉండగా ఈ శేయూరు అనేటువంటి ఈ ఈ యొక్క ప్రాంతంలోనికి వచ్చినప్పుడు అక్కడ ఏదోమీయులు అనగా ఏశావు ఏశావు వంశస్థులు అక్కడ ఉన్నారు. కనుక మీరు వారిని ఏ మాత్రమును కూడా హింస పెట్టొద్దు, వారిని ఏ మాత్రమును కూడా బాధ పెట్టవద్దు, వారిని ఏ మాత్రమును కూడా మీరు మరి కష్టపెట్టనే కష్టపెట్టవద్దు. ఎందుకంటే వారు మీ సహోదరులు, యాకోబునకు తోడబుట్టినటువంటి వారి యొక్క వంశం అది. కనుక వారిని ఎటువంటి పరిస్థితుల్లో మీరు కష్టపెట్టొద్దు. ఎందుకంటే దేవుడు మీకు వాళ్ళు ఏమీ దోచుకొని కూడా దోచుకోవద్దు. దేవుడు మీకు మీ చేతుల పనులన్నిటిలో యెహోవా నిన్ను ఆశీర్వదించాడయ్యా.
తర్వాత రెండవ మాట ఏమిటనంటే, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు, జాగ్రత్త అని అని అంటున్నాడు. అర్థమవుతుందా మీకు వాక్యము? ఏశావు యొక్క వంశము మీ అన్నలు, వాళ్ళు తోడబుట్టినటువంటి వాళ్ళు మీకు, కాబట్టి వాళ్ళ దేశము గుండా మీరు వెళుతూ ఉన్నప్పుడు వాళ్ళను మాత్రం హింస పెట్టద్దు. ఎందుకంటే నీ దేవుడు నీకు ఎంతగా తోడుగా ఉన్నాడో జ్ఞాపకం చేసుకో, రిమైండ్ చేసుకో. ఆయన నిన్ను ఎలాగ కాపాడుకుంటూ తీసుకుని వచ్చాడో గుర్తుపెట్టుకో. ఈ రోజున మనం అదే జ్ఞాపకం చేసుకోవాలి. ఈ మొదటి పార్ట్ ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు ఇంతకాలము ఈ ఇక్కడ ఏమనంటూ ఉంటాడు అని అంటే, వాళ్ళంతా కూడా ప్రయాణము చేస్తూ ఉన్నప్పుడు మోషే హెచ్చరిక చేస్తాడు. ఏమిటి అంటే, ఈ యొక్క ప్రాంతంలోనికి వీరు అడుగు పెట్టినప్పటికీ అప్పటికి వాళ్ళకి ముప్పై ఎనిమిది సంవత్సరాల జర్నీ జరిగింది. అరణ్యంలో ముప్పై ఎనిమిది సంవత్సరాల జర్నీ అన్నటువంటిది జరిగినప్పుడు ఇంకా రెండు సంవత్సరాలు కంప్లీట్ అయిపోతే నలభై సంవత్సరాలు క్లియర్ అయిపోతాయి. ఈ నలభై సంవత్సరాలకు అనేటువంటిది అప్పుడు వీళ్ళంతా కూడా ఎక్కడికి వెళ్ళిపోతారనంటే పాలు తేనెలు ప్రవహించు కనాను దేశంలోనికి వెళ్తూ ఉంటారు. ఈ వెళ్ళేటప్పుడు వచ్చేటువంటి ఈ యొక్క దారుల్లో ఎదురు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా. ఇదిగో ఇంతకాలము ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా దేవుడు మీకు ఎలా తోడుగా ఉన్నాడో, మిమ్మల్ని ఎలాగ కాపాడుకుంటూ తీసుకుని వచ్చాడో, ఎలాగ సంరక్షణ అనేటువంటిది కలుగు చేశాడో, ఏ రీతిగా మిమ్మల్ని అభివృద్ధి చేశాడో, వీటన్నిటిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజున మనం అందరం కూడా తెలుసుకోవలసిన ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అని అంటే, దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మనము ఇశ్రాయేలుకి మోషే రిమైండ్ చేస్తున్నట్లుగా మనమందరము కూడా ఒకసారి మన జీవితాలను కూడా రిమైండ్ చేసుకోవాలి. ఏమిటి అని అంటే, నా జర్నీ స్టార్ట్ అయిన దగ్గర నుండి, నా యొక్క జీవితం ప్రారంభించబడిన దగ్గర నుండి ఎంతవరకు దేవుడు నన్ను ఎంతగా ఆశీర్వదించుకుంటూ తీసుకుని వచ్చాడో, అంచెలంచెలుగా అంచెలంచెలుగా నా జీవితం ఏ రీతిగా అభివృద్ధి అనేటువంటిది అయ్యిందో, ప్రభు నా పట్ల ఎన్ని గొప్ప కార్యములు అనేటువంటి వాటిని చేశాడో, మీరు వాటన్నిటిని కూడా జ్ఞాపకం తెచ్చుకోవాలయ్యా. దేవుడు మీకు ఎలా తోడుగా ఉన్నాడో జ్ఞాపకం తెచ్చుకోండి అయ్యా అనేసి మోషే ఇశ్రాయేలు ప్రజలకు తెలియచెప్తా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనం కూడా ప్రభు యొక్క కార్యములు అనేటువంటి వాటిని ఎప్పుడు మనం స్మరించుకోవాలి. దేవుడు మన పట్ల చేసిన ఆ మేలులు స్మరించుకున్నప్పుడు కృతజ్ఞతాభావం అనేటువంటిది నీలో నాలో ఉద్భవించాలి. అది మొదటగా మొట్టమొదటిగా తెలియచెప్తున్నటువంటి విషయం ఇందులో. తర్వాత ఇందులో మనం చూస్తూ ఉన్నప్పుడు వాళ్ళంతా కూడా ఏంటి ప్రయాణము చేస్తూ ప్రయాణము చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నప్పుడు వీరికి ఎదురుగా వస్తూ ఉన్నటువంటి వారు ఎవరయ్యా అనంటే మరి లోతు సంతానమై ఉన్నటువంటి మోయాబు, అమ్మోను అనేటువంటి వారు వస్తున్నారు. అయ్యా ఇదిగో వాళ్ళు కూడా మీకు బంధువర్గం అయినటువంటి వాళ్ళే. లోతు ఎవరో కాదు, అబ్రహామునకు సహోదరుడు. కాబట్టి ఈ యొక్క మోయాబు అమ్మోలుగా వస్తున్నటువంటి వారిని కూడా మీరు ఏమీ చేయవద్దు, వారిని కూడా వదిలివేయండి, వారితో పాటు కూడా మంచి సహవాసంలో ఉండండి. తర్వాత ఇప్పుడు తర్వాత విషయాన్ని మరి ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు వీరు వెళుతూ ఉండగా వీరికి ఎదురైనటువంటి వారు ఎవరయ్యా అంటే అమ్మోరు రాజులు. ఈ యొక్క ముఖ్యంగా జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అని అంటే, వీళ్ళు అక్కడికి వెళుతూ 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 ఉండగా ఈ యొక్క అమోరీయులుగా ఉన్నటువంటి వారు వీరికి ఎదురయ్యారు. ఎందుకు ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే వాళ్ళల్లో ఒక్కడిని కూడా మీరు ఉంచనే ఉంచవద్దు, సమూలంగా సర్వం అనేటువంటిది నాశనం అన్నటువంటిది చెయ్యండి. ఈ రోజున చాలా ఇంపార్టెంట్ విషయాన్ని నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకు దేవుడి యొక్క అమోరీయులుగా ఉన్నటువంటి ఆ యొక్క ప్రాంతం అంతటిను కూడా సమూలంగా నాశనం చేయమని అన్నాడు. వీళ్ళు ఇశ్రాయేలుగా ఉన్నటువంటి వారు బయలుదేరి వెళుచూ ఉండగా, వీళ్ళు ఆ ప్రయాణం చేస్తూ ఉండగా వీళ్ళు అడ్డుకున్నారు. వీళ్ళు అడ్డుకొని వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు అని అంటే వాళ్ళని ఎంతో బాధ పెట్టడానికి ప్రయత్నం చేశారు. ఇదిగో వీళ్ళ యొక్క కనాను యాత్ర అనేటువంటిది ప్రారంభించుకుంటూ వెళుతున్నప్పుడు వీళ్ళు ఎంతగానో వారికి అడ్డు అనేటువంటిది పడుతూ వారిని బాధ పెట్టేటువంటి పరిస్థితుల్లో వీరు వెళుతూ ఉన్నారు. అందుకనే దేవుడు చెప్తా ఉన్నాడు, తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలులు ఎవరైతే ఉన్నారో వారందరిని కూడా ఇదిగో ఆ దేవుని యొక్క బిడ్డలుగా ఉన్నటువంటి వారిని వారు హింసించారు కనుక వాళ్ళని ఒక్కళ్ళని కూడా మీరు ఏమాత్రం ఉంచకుండా సమూలంగా సర్వము నాశనం చేయాలని దేవుడు చెప్పాడు. దీని ద్వారా ఈ రోజున మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, భారతదేశంలో కానీ ఇతర దేశాలలో కానీ అనేక మంది క్రైస్తవుల మీద అనుచితంగా చాలా దాడులు అనేటువంటివి చేస్తూ ఉన్నారు. దేవుడు తన ప్రజల మీద చెయ్యి అన్నటువంటిది కనుక వేస్తే దేవుడు సహించనే సహించడు. రీసెంట్గా మనకి న్యూస్ బాగా స్ప్రెడ్ అయింది. ఏది, పోయిన మాసము ఇరవై ఐదు నుండి మొన్నటిదాకా నిన్నటిదాకా కూడా రోజు అదే న్యూస్. ఏమిటి, కేరళ ఇద్దరు సిస్టర్స్ని అరెస్ట్ చేయటం.
వాళ్ళు ఛత్తీస్గఢ్ అనేటువంటి ప్రాంతంలో ఈ యొక్క ఎవరు తెగలలో ఉన్నటువంటి వారిని కొంతమందిని తీసుకొని ఆ యొక్క మరి పని కొరకు వారిని తీసుకొని పోతున్నారు. ఏమిటి వీళ్ళు చేసే పని సిస్టర్సు? వాళ్ళకు ఉన్నటువంటి ఒక క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఏదైతే ఉందో ఆ క్యాన్సర్ పేషెంట్లకి వీళ్ళు ఫుడ్ వండటానికి ఈ యొక్క మరి ఆదివాసీలుగా ఉన్నటువంటి వాళ్ళని తీసుకొని పోతున్నారు. వాళ్ళకి ప్రతి నెల జీతభత్యాలు ఇచ్చి వారికి అకామిడేషన్ ఇచ్చి ఈ పేషెంట్స్గా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా బాగుగా చూసుకొని వంట వండి వాళ్ళకి బాగుగా చూసుకోవటానికి వీళ్ళని తీసుకొని పోతున్నారు. ఈ సందర్భాన్ని గమనించినటువంటి బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ అనేటువంటి హిందూ సంస్థలు వాళ్ళు ఎక్కినటువంటి ట్రైన్ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళను గోలగోల చేసి వాళ్ళని తీసుకుని పోయి పోలీస్ స్టేషన్లో అప్పగించి వాళ్ళ మీద రెండు కేసులు పెట్టారు. ఏమిటి వాళ్ళ మీద పెట్టినటువంటి రెండు కేసులు? ఒకటేమో వీళ్ళు క్రైస్తవులుగా వీళ్ళని కన్వర్ట్ చేస్తూ ఉన్నారు. రెండోది ఏమిటి అని అంటే చాలా డేంజరస్ కేసు ఏంటంటే హ్యూమన్ ట్రాఫికింగ్. అంటే అర్థం ఏమిటి అని అంటే ఈ ఆడపిల్లలను తీసుకొని పోయి వేరే దేశంలో వారికి వీరు అమ్ముతున్నారు అని వారి మీద కేసు పెట్టారు. అది ఆ సిస్టర్స్ ఇద్దరి మీద, ఆ యొక్క సిస్టర్స్గా ఉన్న తల్లుల మీద పెట్టినటువంటి. ఈ రోజున చాలామందికి ఏం తెలియటం లేదనంటే మత ఛాందసవాదంలో ఏమి చేస్తున్నారో తెలియదు. ఈ అమోరీయులు చేసినట్లుగా వారు దేవుని ప్రజలు, వారికి మనం అడ్డు వెళితే ఆ దేవుడు వారి పక్షాన్ని యుద్ధం చేస్తాడని ఆ రోజున అమోరీయుల రాజుకు తెలియలేదు. దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుని బిడ్డలు శాంతవర్తనులు, వాళ్ళ జీవితాన్ని దేవుడికి సమర్పణ చేసుకున్నారు ఆ సిస్టర్స్. ఇంకా దారుణమైన విషయం ఏమిటి మన దేశంలో అని అంటే, అమ్మ మదర్ తెరీసా, మదర్ ఎక్కడో పుట్టి ఏదో ప్రాంతంలో పుట్టి ఈ ప్రాంతంలోనికి వచ్చి కుష్ఠరోగుల మధ్య కూర్చొని ఆ తల్లి ఆ కుష్ఠవ్యాధిగ్రస్తులుగా ఉన్నటువంటి వారి చేతులు పట్టుకొని ఆ చీము గారిపోతున్నటువంటి ప్రదేశంలో ఆమె చేతులు పెట్టి కడిగి శుభ్రపరిచి వారందరికీ కలకత్తా మహానగరంలో ఆమె చేసిన పరిచర్య ఈ రోజున ఎవడైనా చేయగలుగుతాడు ఈ భారతదేశంలో? సోన్సు అరే ఒక తోటి మనుషుని చూసి అంటూ ముట్టు, నువ్వు దూరంగా ఉండు అనేటువంటి జీవితాలు ఈ భారతదేశంలో ఉన్నటువంటి మనుషుల జీవితం. సేవ చేయటం రాదు, క్రీస్తు ప్రేమ చూపించటం రాదు.
దేవుని పైన దయ, దేవుని యొక్క దయ, కరుణ, కటాక్షం అనేటువంటిది ఎదుటివారి పైన చూపించటం రాకుండగా ఈ మత ఛాందసంలో వాళ్ళు ఎంతో ఎన్నో సంవత్సరాలుగా పరిచర్యలో ఉండి దేవుని కొరకే మా జీవితం, ఇక ఎవరు ఈ లోకంలో లోక సంబంధమైన శరీర సంబంధమైన జీవితాలు మాకొద్దు అని వాళ్ళు దేవుని కొరకు అర్పణ చేసుకుంటే, అది కూడా మంచి పని చేయటానికి ఈ ఆదివాసీలుగా ఉన్నటువంటి ఆ యొక్క మరి పల్లెల్లో నివసిస్తున్న వారిని తీసుకుని వెళ్ళి వాళ్ళకి ప్రతి నెలకు కూడా జీతభత్యాలు ఇచ్చి వాళ్ళని కూర్చోటానికి, తినటానికి అకామిడేషన్ ఇచ్చి మంచిగా చూసుకోవటానికి తీసుకొని పోతున్న వారి మీద దారుణమైనటువంటి కేసులు పెడుతూ ఉన్న పరిస్థితి. ఈ రోజున ఈ ప్రపంచంలో, ముఖ్యంగా ఈ భారతదేశంలో దేవుని బిడ్డల్ని అంతరించాలి, అంతరింప చేయాలి అని అనుకుంటే అది అవివేకమే. ఏ ఒక్కరు కూడా ఏమీ కూడా చేయలేరు. క్రైస్తవుల పైన, మందిరాల పైన ఏమి చేయాలనుకుంటే ఇప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా? మోషేకు చెప్పాడు, ఇశ్రాయేలు సర్వ సమాజం అంతటికి కూడా చెప్పు, ఆ అమోరీయులు మీకు ఎదురుగా వచ్చిన వారు, మిమ్మల్ని బాధ పెట్టినటువంటి వారు గనక వాళ్ళల్లో ఒక్కడు కూడా సమూలముగా ఉండకూడదు, శాశ్వతంగా నాశనం అన్నటువంటిది చేయి. ఒక్కళ్ళను కూడా బొత్తిగా ఉండనే ఉండనీయద్దు, మొత్తము నాశనము చేయబడతారు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు బహురోషము కలిగిన వాడు. ఆయన కరుణించినంత వరకు చూస్తూ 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 ఉంటాడు. చాలామందికి తెలియని విషయం ఏమిటనంటే, వాళ్ళను కొడితే వాళ్ళు ఏం మాట్లాడరు. ఈ మధ్య ఒకడు వెర్రివాడు, వాళ్ళు గొర్రెలు అని పిలుస్తూ ఉన్నాడు. ఏమండి, గొర్రెలు అలాగెలాగని పిలుస్తూ ఉన్నారు వెర్రి వాళ్ళందరూ కూడా. దేవుని బిడ్డలారా, అంటే ఏంది వాళ్ళ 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 వాళ్ళకి ఎంతంత అవసరం ఏంటి, వాళ్ళంత లెక్క చేయాల్సిన అవసరం ఏంటి అంటున్నారు. కానీ దేవుడు ఇక్కడ ఎలాంటి వాడు? రోషము కలిగిన దేవుడు. ఈ సర్వ సమాజంలో అందరికీ మీ మీరంటే భయము పుట్టాలి. కనాను దేశంలోనికి అడుగు పెడుతున్నప్పుడు వాళ్ళు వస్తున్నారనంటే, ఇశ్రాయేలు వస్తున్నారంటే ఆ భయం అనేటువంటిది చుట్టుపక్కల జనాలకు. ఎందుకయ్యానంటే ఇదిగో వారి దేవుడు వారి పక్షమున యుద్ధము చేస్తున్నాడు. మీ పక్షమున యుద్ధము చేస్తాడు. మీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధములు కూడా వర్ధిల్లవు. కాబట్టి దేవుని ఎడల విశ్వాసముంచండి, నమ్మకముంచండి. దేవుడు ఎటువంటి శ్రమకరమైన పరిస్థితులు సంభవిస్తున్నా ఆయన మనకు తోడుగా ఉంటాడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు సాగుదాం. దేవుడి వాక్యమును మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని యొక్క సమాధానం మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును గాక. ప్రార్థించ.